హలో అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో కెనడాలో స్కూల్ స్టార్ట్ అయ్యాయని చెప్పి నా ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా. సో స్కూల్ స్టార్ట్ అయ్యాక వన్ వీక్కి స్పెసిఫిక్ క్లాస్ అండ్ టీచర్ని అసైన్ చేస్తారు కిడ్స్కి. మా వాళ్ళైతే ఫిఫ్త్ గ్రేడ్, ఇద్దరు ట్విన్స్ అయినా కూడా డిఫరెంట్ సెక్షన్స్ అలాట్ అయ్యాయి అండ్ టీచర్స్ కూడా different. Based on the teachers stationery list అనేది మనకు ప్రొవైడ్ చేస్తారు. ఆఫ్టర్ వన్ వీక్ ఒక వన్ వీక్ అలా టైం ఇస్తారు. ఆ వన్ వీక్లో మనం స్టేషనరీ అంతా అరేంజ్ చేసి కిడ్స్కి పంపించాలి. ఇలా లిస్ట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇద్దరు సేమ్ గ్రేడ్ అయినా కూడా టీచర్స్ డిఫరెంట్ కాబట్టి టీచర్ స్పెసిఫిక్గా లిస్ట్ అనేది ఉంటుంది. ఒక పాపకేమో థర్టీ ఐటమ్స్ లిస్ట్ ఇచ్చారు స్టేషనరీ, అండ్ ఇంకొక అమ్మాయికి ట్వంటీ ఇచ్చారు. ఆల్మోస్ట్ స్టేషనరీ అంటే ఇందులో ఒక క్లాస్లో అయితే ఫేషియల్ టిష్యూస్తో సహా రాశారనమాట. Sanitizer, facial tissues and headset, ఇంకా క్యాల్కులేటర్ అండ్ పెన్ డ్రైవ్ కూడా రాశారు. వా అవన్నీ కాకుండా ఇంకా బేసిక్గా ఇక్కడ అందరూ ఫాలో అయ్యే ఫోల్డర్స్ కానివ్వండి and pocket folders, markers, colour pencils అవన్నీ కూడా ఇంకా స్పెసిఫిక్గా రాశారు. అండ్ ఈవెన్ మార్కర్స్ కూడా స్పెసిఫిక్ బ్రాండ్స్ ఏవి కావాలి అనేవి కూడా రాశారనమాట. ఏ ఏ కలర్స్ తీసుకురావాలి అవన్నీ కూడా నీట్గా మెన్షన్ చేసి ఇచ్చారు. మాకైతే ఇలా స్టేషనరీ లిస్ట్ ఫాలో అవ్వడం ఫస్ట్ టైము. మేము యూఎస్ఏలో ఎల్ఏలో ఉన్నప్పుడు స్టేషనరీ ఎడ్యుకేషన్ ఫ్రీతో పాటు స్టేషనరీ అండ్ ఫుడ్ కూడా ఫ్రీ ఉండింది. యూఎస్ఏలో డిఫరెంట్ స్టేట్స్లో డిఫరెంట్గా ఉంటుంది. కొన్ని స్టేట్స్లో ఇలా స్టేషనరీ లిస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారు పేరెంట్స్కి ఇవ్వమని చెప్పి. నాకైతే ఇది ఫస్ట్ టైము. కెనడాలో ఎలా ఉంటుందంటే ఎడ్యుకేషన్ అంతా ఫ్రీనే, బట్ స్టేషనరీ అండ్ ఫుడ్ అయితే మనమే ప్రొవైడ్ చేయాల్సింది ఉంటుంది. లో ఇన్కమ్ వాళ్ళకి స్కూల్స్ ప్రొవైడ్ చేస్తారు, బట్ స్టిల్ ఇలా స్టేషనరీ అయితే మనం ఇవ్వాల్సింది ఉంటుంది. ఫేషియల్ టిష్యూస్ కూడా ఏ బ్రాండ్ అవన్నీ కూడా మెన్షన్ చేశారు, ఎన్ని షీట్స్ ఉండాలి. అండ్ ఇక్కడ ఎక్కువ నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ ఇండియాలో లాగా యూస్ చేయరు. యూజువల్గా ఇండియాలో అయితే ఎవ్రీ పేరెంట్ స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు ఇలానే మనము షీట్స్ అన్నీ కవర్స్ వేసి స్టిక్కర్స్ వేసి పంపిస్తూ ఉంటాం కదా. ఇక్కడ ఎక్కువ పేపర్సే యూస్ చేస్తారు. సో అంత మనము షీట్స్ వేసేంత అవసరం ఉండదు. బట్ స్టిల్ నేనైతే ఇక్కడ అన్నిటి మీద డిఫరెన్షియేట్ చేయడానికి నేమ్స్ అయితే రాస్తున్నాను. అందరికీ సేమ్ స్టేషనరీ లిస్ట్ ఇస్తారు కదా వాళ్ళ క్లాస్లో, సేమ్ బ్రాండ్స్ అండ్ మార్కర్స్ ఏ ఏ కలర్స్ తీసుకోవాలి అవన్నీ కూడా స్పెసిఫై చేస్తారు. సిజర్స్ ఎంత సైజ్ తీసుకోవాలి, షీట్స్ ఎన్ని ఉండాలి, exercise sheets and folders different కలర్స్లో ఉండాలి, పాకెట్ ఫోల్డర్స్ కానివ్వండి అండ్ ఫైల్స్ అవన్నీ కూడా స్పెసిఫై చేసి అందరివి సేమ్ ఉంటాయి. అందుకని చెప్పి డిఫరెన్షియేషన్కి నేను ఇలా నేమ్స్ అయితే రాస్తున్నాను. మీ దగ్గర నేమింగ్కి ఏదైనా టూల్ ఉంటే స్టిక్కర్స్ వస్తాయి కదా నేమ్ ప్రింట్ అయ్యి, అలాంటివి ఉంటే అవి ఇంకా ఈజీ అవుతుంది. సో ఈ మార్కర్స్, పెన్స్, పెన్సిల్స్, షార్ప్నర్ అవన్నీ కూడా స్పెసిఫై చేశారు. బేసిక్ థింగ్స్ అన్నీ కూడా మొత్తం ఇయర్ మొత్తంకి ఇవే యూజ్ అవుతాయి అన్నమాట. నాకైతే ఇది ఫస్ట్ టైము. ఆల్రెడీ ఇక్కడ ఉంటున్న వాళ్ళకి ప్రీవియస్ ఇయర్వి ఏవైనా లెఫ్ట్ ఓవర్స్ ఉన్నా అవి కూడా యూస్ చేయొచ్చు అండ్ వాళ్ళకి కొంచెం ఐడియా కూడా ఉంటుంది. మాకు ఫస్ట్ టైం కదా. అండ్ స్కూల్ స్టార్ట్ అయ్యాక వన్ వీక్ తర్వాత ఈ స్టేషనరీ లిస్ట్ ఇచ్చినందుకు కొంచెం ఒకే స్టోర్లో కూడా అన్నీ దొరకవు. మనం ఒక త్రీ ఫోర్ స్టోర్స్ తిరిగి ఆన్లైన్లో అలా చూసి ఆర్డర్ చేయాలి. సో నేను నైట్ అయితే కూర్చొని ఇక్కడ నేమ్స్ అన్నీ రాస్తున్నాను డిఫరెన్షియేషన్ కోసము. కిడ్స్ తీసుకెళ్తారనమాట, అక్కడ వాళ్ళు స్కూల్లోనే ఆర్గనైజ్ చేసుకుంటారు ఈ స్టేషనరీ అంతా కూడా. అండ్ ఈచ్ పేరెంట్ స్కూల్కి వెళ్ళే కిడ్స్కి ఈ వర్క్ అయితే రిలేటబులే ఉంటుందని అనుకుంటున్నాను, ఏ కంట్రీ అయినా కూడా, ఏ ఎడ్యుకేషన్ అయినా కూడా మోస్ట్లీ. సో డిఫరెంట్ ఇక్కడ కెనడాలో ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్త్ గ్రేడ్ ఉన్నారనుకోండి, ఎక్స్క్లూజివ్గా ఫిఫ్త్ గ్రేడే కాకుండా fourth fifth grade combination and fifth sixth combination కూడా క్లాసెస్ ఉంటాయి. మా వాళ్ళకైతే లక్కీలీ ఫిఫ్త్ ఎక్స్క్లూజివ్ గ్రేడ్లోనే పడ్డారు. అండ్ ఈవెన్ ట్విన్స్ అయినా కూడా డిఫరెంట్ సెక్షన్స్లో ఉన్నారనమాట. వాళ్ళకు కూడా ఏం ప్రాబ్లం లేదు. సో నేనైతే సేమ్ సెక్షన్ కావాలి అని అలా అయితే అడగలేదు. మోస్ట్లీ అడిగినా కూడా ఇవ్వరని మా ఫ్రెండ్స్ ఇక్కడ ఉంటున్న వాళ్ళు కూడా చెప్పారు. ర్యాండమ్గా పిక్ చేసి సెక్షన్స్ డివైడ్ చేస్తారు. సో డిఫరెంట్ టీచర్స్ని బట్టి ఇలా స్టేషనరీ లిస్ట్ అయితే ఉంటుంది. Thank you for watching. And ఇంకేమైనా స్కూల్స్ రిలేటెడ్ కెనడాలో ఇన్ఫర్మేషన్ కావాలంటే కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. Please subscribe.